అవని పాలు కలుపుకుంటూ ఉంటుంది. నిహారిక చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. అవని, నీ కడుపు పండకుండా ఉండటానికి నీ అంతటా నువ్వే నాకు సహాయం చేస్తున్నావు. ఈ టాబ్లెట్స్ ఎలా కలపాలా అని ఆలోచిస్తున్నా. కరెక్ట్గా నువ్వు పాలు కలుపుకుంటూ నాకు నా పని సులువయ్యేలా చేశావు అని చెప్పి మనసులో నిహారిక అనుకుంటూ ఉంటుంది. కానీ అవని పాలు కలుపుకొని తాగుతూ ఉండటం నిహారిక చూసి, చా, ఈ అవని పాలు తాగేస్తుందే, టాబ్లెట్స్ ఎలా కలపాలి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటే అప్పుడే అవని ఫోన్ రింగ్ అవుతుంది. అవని ఫోన్ లిఫ్ట్ చేసి హలో హలో అని చెప్పి అంటూ ఉంటుంది. హలో వినిపించట్లేదండి అని చెప్పి అవని అంటూ ఉంటే, ఒక్క నిమిషం ఉండండి, సిగ్నల్స్ లేవు, బయటికి వస్తాను అని చెప్పి అవని ఫోన్ తీసుకొని బయటకు వెళ్ళిపోతుంది. పాలు కిచెన్లోనే ఉండటంతో నిహారిక, దేవుడు నా పక్కనే ఉన్నాడు, నా పని సులువయ్యేలా చేస్తున్నాడు, అవని తాగబోయే పాలల్లో టాబ్లెట్స్ కలపడానికి పని ఈజీ అవుతుంది అని చెప్పి మనసులో అనుకొని కిచెన్లోకి వెళ్ళి అవని కలుపుకున్న పాలల్లో ఆ టాబ్లెట్స్ వేసేస్తుంది. అవని, నాకంటే ముందు ఈ ఘట్టంనేని వంశానికి వంశోద్ధారకునిచ్చి పేరు ముక్కు పుడక దక్కించుకోవాలనుకుంటావా? ఇక ఈ టాబ్లెట్స్ కలిపిన పాలు తాగితే నీకు జన్మలో పిల్లలు పుట్టే యోగం ఉండదు. ఇక ఈ ఇంటికి వంశోద్ధారకులనిచ్చేది నేనే అని చెప్పి నిహారిక మనసులో అనుకుంటుంది. ఇక నిహారిక ఆ పాలల్లో టాబ్లెట్స్ కలిపి పక్కకు వెళ్ళిపోతుంది. ఇక అవని ఫోన్ సిగ్నల్స్ లేకపోవడం వల్ల మాటలు వినిపించట్లేదు అని చెప్పి మనసులో అనుకొని మెల్లగా పాలు తాగడం కోసం కిచెన్లోకి వస్తుంది. అవని పాలు తాగే టైంకి లావణ్య తల పట్టుకొని అబ్బా అని చెప్పి అంటూ వస్తుంది. ఏంటక్కా ఇలా వచ్చావు, ఏమైంది అని చెప్పి అవని అడుగుతూ ఉంటే, బాగా హెడేక్గా ఉంది అవని అని లావణ్య చెప్తూ ఉంటే, కాఫీ కలిపిమంటావాక్క అని చెప్పి అవని అడుగుతూ ఉంటే, లేదు వేడివేడిగా పాలు తాగితే తగ్గిపోతుంది అని చెప్పి లావణ్య అంటుంది. అయితే ఇప్పుడే పాలు కలుపుకున్నానక్క, నేను తాగుదామని, ఈ పాలు నువ్వు తాగు అని చెప్పి అవని అంటూ ఉంటే, వద్దులే అవని నేను కలుపుకుంటాను అని చెప్పి లావణ్య అంటూ ఉంటే, పర్వాలేదక్క తాగు నేను కలుపుకుంటాను అని చెప్పి అవని అంటుంది. ఇక నిహారిక పాలల్లో పిల్లలు పుట్టకుండా టాబ్లెట్స్ కలుపుతుంది కదా, ఆ పాలు లావణ్య తాగేస్తుంది. నా బుజ్జి వెళ్ళిన పని ఏమైందో ఏంటో అని చెప్పి కృష్ణబాబు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు నిహారిక అప్పుడే బెడ్రూమ్లోకి వెళ్తుంది. బుజ్జి ఏమైంది అని చెప్పి కృష్ణ అడుగుతూ ఉంటే, సక్సెస్, మన అనుకున్న ప్లాన్ అనుకున్నట్టుగానే జరిగింది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఎలా కలిపావు అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటే, ఇక నిహారిక జరిగిన విషయం అంతా కూడా చెప్తూ ఉంటుంది. ఆ దేవుడు మనకి తోడుగా ఉన్నట్టున్నాడు, సపోర్ట్ చేస్తున్నట్టున్నాడు, అందుకే మనకే ముందుగా పిల్లలు పుట్టాలని ఈ ఘట్టంనేని వంశానికి వంశోద్ధారకుల్ని మనమే ఇవ్వాలని చెప్పి అవనికి ఫోన్ వచ్చేలా చేసినట్టున్నాడు. అంతేకాదు నువ్వు అనుకున్న విధంగా పాలల్లో ఆ టాబ్లెట్స్ కలపడానికి కూడా దేవుడు నీకు తోడ్పడ్డాడు అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు.
అవును బుజ్జి, నువ్వు చెప్పింది కరెక్ట్. నేను వేసిన టాబ్లెట్స్ వల్ల అవనికి జన్మలో పిల్లలు పుట్టరు. లావణ్యకకు మొదటి నుంచి పిల్లలు పుట్టే యోగం లేదు. ఇక ఈ ఘట్టంనేని వంశానికి సంతానాన్నిచ్చే వన్ అండ్ ఓన్లీ ఫ్యామిలీ మన ఇద్దరమే అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటే, ఈ సంతోష సమయాన్ని మనం పబ్బుకు వెళ్ళి సెలబ్రేట్ చేసుకోవాలి బుజ్జి అని చెప్పి కృష్ణ అంటూ ఉంటే, ష్యూర్ బుజ్జి అని చెప్పి నిహారిక అంటుంది. అవును, ఆ టాబ్లెట్స్ కలిపిన పాలు తాగిన తర్వాత తిక్క తిక్కగా తలంతా తిరుగుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. కానీ ఎందుకు అలా అనిపిస్తుందో అవనికి తెలీదు. అవని అలా ఇబ్బంది పడుతుంటే మనం చూడాలి. మన శత్రువు పరాజయంలో ఉన్నప్పుడు మన శత్రువుని చూసి సంతోషపడాలి. పద వెళ్ళి చూద్దాం అని చెప్పి కృష్ణబాబు నిహారిక వెళ్తూ ఉంటే ఎదురుగా అవని ఉంటుంది. అవనిని చూసి నిహారిక కృష్ణబాబు షాక్ అవుతారు. పిల్లలు పుట్టకుండా టాబ్లెట్స్ కలిపావా? నువ్వు ఇంత దుర్మార్గురాలు అని అనుకోలేదు. పాలల్లో విషం కలిపి నాకు పిల్లలు పుట్టకుండా చేస్తావా? నీ సంగతి తెలుస్తాను పద అని చెప్పి అవని నిహారిక చెయ్యి పట్టుకొని లాగుతూ ఉంటుంది. అవని ప్లీజ్ అవని ఆగు అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు. ఇక అవని నిహారిక చెయ్యి పట్టుకొని లాక్కెళ్తూ ఉంటుంది. ఇప్పుడు నా బుజ్జి పరిస్థితి ఏంటో, ఇంట్లో నుంచి అవుటో ఏంటో అని చెప్పి కృష్ణబాబు మనసులో అనుకుంటాడు. ఇక అవని నిహారికను హాల్లోకి లాక్కెళ్తుంది. అత్తయ్య, మావయ్య, లావణ్యక్క అందరూ కూడా రండి అని చెప్పి అవని పిలుస్తూ ఉంటే అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఏం జరిగింది అని చెప్పి అడుగుతూ ఉంటే, ఏ ఆడది మరొక ఆడదానికి చెయ్యకూడని నీచమైన చండాలమైన పని ఈ నిహారిక చేసింది అని చెప్పి అవని చెప్తూ ఉంటే, నిహారికకు అలా చేయటం అలవాటేలే కానీ ఏం చేసిందో చెప్పండి అని చెప్పి రాధాకృష్ణ అడుగుతూ ఉంటాడు. అవని అనవసరంగా నా పైన నిందలు వేస్తుంది అని చెప్పి అవని అంటూ ఉంటే, అవునమ్మా అప్పుడేమో దొంగ జాతకం అని చెప్పి నిహారికను ఎలాగైనా ఇంట్లో నుంచి బయటకు పంపించాలని చూసింది, మీకు తెలుసు కదా అని చెప్పి కృష్ణబాబు అంటాడు. ఇలాంటి దుర్మార్గురాలు, దుష్టురాలు, నీచురాలు ఈ ఇంట్లో అసలు ఎలా ఉంటుందో అర్థం కావట్లేదు అని చెప్పి అవని అంటుంది. అవని అసలు ఏం జరిగిందో చెప్పు అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటే, ఈ కుటుంబంలో ఎవరికి పిల్లలు పుట్టకూడదు, తనకు మాత్రమే పిల్లలు పుట్టాలని చెప్పి నేను కలుపుకున్న పాలలో దొంగచాటుగా విషం కలిపింది అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అదృష్టం కొద్దీ నేను ఆ పాలు తాగలేదు అని చెప్పి అవని చెప్తూ ఉంటే, అంటే ఇందాక నేను తాగిన పాలు అవేనా అని చెప్పి లావణ్య అడుగుతూ ఉంటే, అవునక్క అని చెప్పి అవని చెప్తుంది. దొంగ మొహందానా, నీ కళ్ళు పేలిపోను, నీ మూతి పగిలిపోను, నీ కళ్ళు పేలిపోను, ఇలాంటి పని చేయటానికి నీకు సిగ్గుగా లేదా అని చెప్పి లావణ్య అంటూ ఉంటుంది. నిహారిక నిజం చెప్పు, నువ్వు ఇలాంటి పని చేశావా అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటే, అందరూ కలిసి నా భార్యను అనుమానిస్తున్నారేంటి అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు.
ఈ అవనే కావాలనేదో చేసి నా పైన నింద వేస్తుంది అత్తయ్య అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. నా భార్యకు అంత అవసరం లేదు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే, నా భార్యకు కూడా అంత అవసరం లేదు అని చెప్పి కృష్ణ అంటాడు. ఏంటత్తయ్య ప్రేక్షకుల్లాగా అలా చూస్తున్నారు? నిహారిక ఇంత పెద్ద తప్పు చేసిందని తెలిసి కూడా ఏం మాట్లాడరేంటి అని చెప్పి లావణ్య అంటూ ఉంటే, వేదవతి నిహారిక దగ్గరకు వెళ్ళి, నిహారిక నిజం చెప్పు, నిజంగానే నువ్వు టాబ్లెట్స్ కలిపావా అని చెప్పి అడుగుతూ ఉంటే, అత్తయ్య అది అది అని చెప్పి నిహారిక అంటూ ఉంటే, నిజం చెప్పు, అమ్మవారి మీద ప్రమాణం చేసి చెప్పు అని చెప్పి వేదవతి అడుగుతుంది. నిహారిక టాబ్లెట్స్ కలిపిందని నేను అమ్మవారి మీద ప్రమాణం చేస్తాను. నిహారిక అమ్మవారి మీద ప్రమాణం చేసి టాబ్లెట్స్ కలపలేదని చెప్తుందేమో అడగండి అత్తయ్య అని చెప్పి అవని అంటూ ఉంటే, నా భార్య ప్రమాణం చేస్తుందంట, మరి నీ భార్య ప్రమాణం చేస్తుందా అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. అమ్మ వెంటనే నిహారికను అమ్మవారి ముందుకు తీసుకెళ్ళు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటే, రా నిహారిక అని చెప్పి వేదవతి నిహారికను అమ్మవారి ముందుకు లాక్కెళ్తూ ఉంటుంది. అమ్మవారి మీద ప్రమాణం చేసి అబద్ధం చెప్తే పర్యవసానాలు ఎలా ఉంటాయో మీకు కూడా తెలుసు అని ప్రసాదరావు చెప్తూ ఉంటే, టాబ్లెట్స్ కలిపానత్తయ్య, అవని చెప్పింది నిజమే అని చెప్పి నిహారిక చెప్తుంది. ఆ మాటలకు అందరూ కూడా ఒక్కసారి షాక్ అవుతారు. అష్టదిక్పాలకుల్లారా, భూపాలకుల్లారా, మీరంతా చూస్తూ ఉండి నాకు అన్యాయం జరుగుతుంటే ఎలా ఓర్చుకున్నారు? ఈ నిహారిక నాకు పిల్లలు పుట్టకుండా చేసింది అని చెప్పి లావణ్య ఏడుస్తూ ఉంటే, వదిన చాలు, నీకు పిల్లలు పుట్టరని ముందు నుంచి తెలిసిందే కదా, కొత్తగా ఈ నాటకం ఏంటి అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే, అలాంటి జడ్జిమెంట్స్ నువ్వెలా ఇస్తావురా అని చెప్పి రాధాకృష్ణ అంటాడు. ఏంటి భార్యకు సపోర్ట్ చేస్తున్నావు, ఈ తప్పులో నీకు కూడా సంబంధం ఉందా అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటే, భార్య అడుగుజాడల్లో నడుస్తున్నాడు కదా, వీడికి కూడా దీంట్లో సంబంధం ఉంది అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే, నువ్వు ఆజ్యం పొయ్యకరా అని చెప్పి కృష్ణబాబు అంటాడు. నిహారిక, నాలాంటి జాతకం కలిగుండి అసలు నువ్వు ఇలా చేయటానికి నీకు మనసు ఎలా ఒప్పింది? కనీసం కొంచెంలో కొంచెం కూడా నా బుద్ధులు నా ప్రవర్తన రాలేదేంటి అని చెప్పి వేదవతి అంటూ ఉంటే, అమ్మా నిహారిక, వేదవతి లాంటి జాతకం నీకుందేమో కానీ కనీసం అవనికున్న మంచి మనసు, వేదవతికున్న మంచి గుణం నీలో ఒకటి కూడా లేవు అని చెప్పి ప్రసాదరావు అంటాడు. ఇప్పుడు అవని ఆ టాబ్లెట్స్ కలిపిన పాలు తాగుంటే ఏం జరిగేది అని చెప్పి వేదవతి అంటూ ఉంటే, తాగని అవని గురించి కాదు, తాగిన నా గురించి ఆలోచించండి అని చెప్పి లావణ్య అంటుంది. నిహారిక, ఎందుకు ఇలాంటి పని చేశావు అని చెప్పి వేదవతి ప్రసాదరావు నిలదీస్తూ ఉంటే, ఎందుకు చేసిందో నేను చెప్తానమ్మా. అసలు కరెక్ట్గా చెప్పాలంటే ముక్కు పుడక ఎవరికి దక్కాలి? జాతకం కలిగిన కోడలికి. కానీ మీరు కండిషన్స్ పెట్టి అధికారంతో గర్వంతో వంశోద్ధారకుల్ని ఎవరు మొదటగా ఇస్తే వాళ్ళకే ముక్కు పుడక దక్కుతుంది అన్నారు. పెద్దవాళ్ళమని చెప్పి మీ ఇష్టం వచ్చినట్టు కండిషన్లు పెడుతున్నారు, గర్వానికి పోతున్నారు. అందుకే నిహారిక ఇలా చేసింది, ముక్కు పుడక ఎలాగైనా దక్కించుకోవాలన్న స్వార్థంతో చేసింది అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటే, నోరు ముయిరా, మేము అధికారంతో గర్వంతో ఇలా చేయట్లేదురా, నా కుటుంబం మంచిగా ఉండాలని చెప్పే ఇలా చేశాను అని చెప్పి వేదవతి చెప్తుంది. నేను పెట్టిన కండిషన్ను తీసే ప్రసక్తే లేదు. ఎట్టి పరిస్థితుల్లోనూ వంశోద్ధారకులను ఈ కుటుంబానికి ఎవరిస్తే వాళ్ళకే ముక్కు పుడక సొంతమవుతుంది అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. అమ్మ లావణ్య, అర్జెంటుగా హాస్పిటల్కి వెళ్దాం పదా, నీ గర్భానికి ఏం కాకుండా చూసుకుందాం అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటే, నేను హాస్పిటల్కి వెళ్ళినా కూడా నాకు పిల్లలు పుట్టరు అని చెప్పి లావణ్య మనసులో అనుకొని ఇప్పుడు మరో కొత్త అవతారం ఎత్తాలి అని చెప్పి మనసులో అనుకుంటుంది. నాకు ఇప్పుడు ముఖ్యం హాస్పిటల్ కాదు, డాక్టర్లు కాదు, అమ్మవారి ఆశీర్వాదం అని చెప్పి లావణ్య అమ్మవారి ముందుకు వెళ్ళి ఏడుస్తూ ఉంటుంది. ఇంకొంచెం ఆజ్యం పోయి ఒక పాట అందుకో అని చెప్పి రాధాకృష్ణ పక్కనే ఉండి అంటూ ఉంటే ఇక లావణ్య ఏడ్చుకుంటూ అమ్మవారి ముందు పాట పాడుతూ ఉంటుంది. లావణ్య, అమ్మవారు నిన్ను ఆశీర్వదిస్తుందిలే లే అని చెప్పి రాధాకృష్ణ అంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.